ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని స్వర్ణముఖి నదీ తీరాన వెలిసి ఉన్న శ్రీ ప్రసూనాంబ సమేత నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో నూతనంగా ఏర్పాటు చేసిన కార్తీక స్మృతి వనమునందు వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ భక్తి శ్రద్ధలతో నాగలింగేశ్వర స్వామి, నటరాజస్వామి శివలింగాల విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఆలయంలో నిర్వహించిన విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ గూడూరు సుధీర్ రెడ్డి, గురుస్వామి బాలాజీ స్వామి, సభ్యులు గూడూరు ప్రభావతమ్మ, ఉగ్గుముడి భాస్కర్ రెడ్డి, జయరాం, సుధీర్లు పాల్గొన్నారు.
యజ్ఞేశ్వరః.
అనేన ప్రతిష్టాంగ హోమేన భగవాన్ సర్వదేవాత్మకః.
వచ్చింది వచ్చింది కొంచెం.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన.
ఇది ఆమె శృంఖలాదేవి ఈశాన్యం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.